అందరికీ నమస్కారం అండి. సాధారణంగా అక్క చెల్లెళ్ళు అనేవాళ్ళు ఎక్కువగా ఎక్కడ దెబ్బలాడుకుంటూ ఉంటారు అని అంటే డబ్బు విషయాల్లో, ఆస్తుల విషయాల్లో, అలాగే చదువు విషయాల్లో. తనను ఎక్కువ చదివించారు, నన్ను తక్కువ చదివించారు, అలాగే తనకు ఎక్కువ కట్నం ఇచ్చారు, నాకు ఏమీ ఇవ్వలేదు, తన భర్త మంచి భర్తను చేశారు, నాకు ఏమీ లేని వాడిని చేశారు, ఇలా బంగారాల దగ్గర ఇంకా అక్క బాగుండి బంగ్లాలు కార్లు అక్కకు ఒకవేళ ఉంటే, లేకపోతే చెల్లెలు బాగోలేని పరిస్థితి ఉంటే, ఒకవేళ చెల్లెలు బాగోపోయినా అక్క బాగుండుంటే ఈ కడుపు మంటలు వచ్చి తనకు బా తన మంచి పరిస్థితిలో మంచి ఇదిగా ఉంది, నాకు ఏదీ లేదు అని ఒకళ్ళొకళ్ళు దెబ్బలాడుకొని కడుపు మంటలు వచ్చి కొట్టుకునే వాళ్ళని తిట్టుకునే వాళ్ళని మనం ఇప్పటి వరకు చాలామందిని చూస్తూ ఉంటాం అందరిళ్ళలోనూ. కానీ ఇక్కడ ఒక ఇంట్లో విషయం చెప్తున్నాను నేను. ఈవేళ నాకు ఒకళ్ళు చెప్పారండి, అందం గురించి దెబ్బలాడుకుంటున్నారండి. ఒకళ్ళు అందంగా ఉన్నారు, ఒకళ్ళు అందంగా లేరు. ఈ అందంగా లేని వాళ్ళు వెళ్ళి అందంగా ఉన్న వాళ్ళు వెళ్ళి అందంగా లేని అమ్మాయిని రోజు టార్చర్ పెట్టి తిడుతూ ఉంది, దాని గురించి ఒక వీడియో చేయండి అని అడిగారు. అసలు ఇప్పుడు ఈ కాలంలో చదువుకున్న పిల్లలు అయ్యుండి అసలు దానికి ఒక సైన్స్ ఉంది, తల్లిదండ్రుల పోలికలులో మనం పుడతాము, దానికి జీన్స్ వల్ల ఇలా అవుతుంది. అసలు అందంగా లేని వాళ్ళని తిట్టడం ఏంటి, అసలు ఏమన్నా అర్థం ఉందండి? వీళ్ళు చదివిన చదువులు ఎక్కడ పెడుతున్నారండి? వాళ్ళకి అసలు తలకాయ ఉందా? అసలు ఏమనాలో నాకు అర్థం కాదు. ఇలాంటి క్వశ్చన్ అయితే నేను ఎక్కడ వినలేదు. అందం కోసం కొట్టుకున్న ఆడవాళ్ళని అయితే నేను ఇంట్లో చూడలేదండి. మరి వాళ్ళు ఒక్క టార్చర్ కాదంటండి, నువ్వు లావుగా ఉన్నావు, నువ్వు కర్రీగా ఉన్నావు, నువ్వు పగలు చూస్తే రాత్రి కల్లోకి వస్తావు, నువ్వు దేనికి పనికిరావు, నిన్ను ఎవడూ పెళ్లి చేసుకోడు, నీకు ఏ బట్టలు సూట్ అవ్వు. ఇంకా ఒకటి కాదండి, ఇంకా అందంగా లేని వాళ్ళని వంకలు పెట్టి టార్చర్లు పెట్టి ఎలా తిడతారు అనేది మనం చూసాం. ఈ అందంగా ఉన్న అమ్మాయి అందంగా లేని అమ్మాయిని తిడుతుంది. మరి అక్క చెల్లి అనేది నాకు తెలియలేదు, కానీ అలా టార్చర్ పెట్టి ప్రతిరోజు అసలు నిజంగా వాళ్ళ అక్క చెల్లెళ్ళు అన్న కలయిక లేదు, ఒక బంధం అనేది లేదు. అస్సలు నిప్పు ఉప్పులాగా వాళ్ళు ఎప్పుడు చిటపటలు ఆడుతూ ఉంటారంట ఒక ఇంట్లోనే ఉండి. చూడండి అమ్మ, పిల్లలు ఎవరైనా సరే ఇప్పుడు అందంగా ఉన్నామని రేపు అందంగా ఉంటామని ఈ అందం ఏమి గ్యారంటీ కాదు. ముందు మనసు అందంగా ఉండాలి, మనసు మంచితనంగా ఉండాలి, ఒక నిదానం అనేది ఉండాలి, ఒక పద్ధతి, ఒక మర్యాద అనేది ఉండ ఉండాలి. అంతమంది మామూలుగా అందంగా ఉన్నామని స్టైల్ కొడుతూ ఉంటారు. అది పిల్లల వయసు పిల్లలు, అది అందరూ సహజంగా చేసేదిలే అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఇంత టార్చర్ పెట్టి ఒకళ్ళు ప్రశ్న వేసి దీని గురించి వీడియో చేయండి అని అన్నారు అని అంటే అక్కడ చాలా ఎక్కువగానే ఉండే ఉండొచ్చు గొడవలు. కాబట్టి ఎవరైనా సరే ఆడపిల్లలు చూడండి అమ్మా, ఈ అందం ఏమీ శాశ్వతం కాదు. మీరు అందాన్ని చూసి ఓ మురిసిపోకండి, ముందు మీ మనసు మంచితనంగా ఉండాలి. ఈ అందం వయసు పెరిగే కొద్దీ ఈ అందం అనేది తగ్గిపోతుంది. అలా అని మీరు అందంగా లేని వాళ్ళని కామెంట్ మాత్రం చేయకండి. అది ఎంత తప్పు అంటే చాలా తప్పు. అది మీ తల్లిదండ్రులు చేసిన తప్పు అనుకుంటున్నారా మీకు అందంగా లేకపోవడం? ఒకవేళ మీరే అందంగా పుట్టకపోయి ఉంటే, ఏ అంగవైకల్యంతో పుట్టుంటే అప్పుడు మిమ్మల్ని అందరూ ఏదో ఒకటి అంటే అప్పుడు మీ మనసు ఎలా ఉంటుంది? అలా అనొచ్చా? ఎదటి వాళ్ళని పట్టుకుని అక్క అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, ఎవరైనా సరే మీ ఇద్దరు తోడబుట్టిన వాళ్ళు అయ్యుండి, ఒక తల్లికి పుట్టిన బిడ్డలు అయ్యుండి అలాగా మీరు ఇలా కొట్టుకుంటూ ఉంటే అసలు ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుతూ ఉంటారు? కావాలని తల్లిదండ్రులు ఒకరిని అందంగాను ఒకరిని అందవిహానంగా ఏమైనా కంటారా కావాలని? అలా కనరు కదా. వాళ్ళకి అందమైన పిల్లలు కావాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. అసలు మీరు చదువుకున్నారు కదా, మీ దీనికి ఒక సైన్స్ ఉంది, తల్లిదండ్రుల జీన్స్ వల్లే మనం ఇలా పుడతాము అని మీరు పుస్తకాల్లో చదువుకున్నారు కదా చిన్నప్పుడు. మరి ఇప్పుడు మీరు అందం కోసం కొట్టుకోవడంలో అసలు అర్థమేమన్నా ఉందా? మీకు తెలివితేటలు ఉన్నాయా? అంటే మీరు తల్లిదండ్రులను బాధ పెట్టాలని చేస్తున్నారా? ఒక తల్లికి పుట్టిన బిడ్డలు ఎప్పుడూ ఒక రకంగా ఉండరు, ఒకే మనస్తత్వంతో ఉండరు. ఉంటారా చెప్పండి? ఒకే పోలికల్లో ఉంటారా? ఎవ్వరూ ఉండరు. ఒకడు ఒకడు తెలివితేటలు ఎక్కువ ఉంటే ఒకడు తెలివితేటలు తక్కువ ఉంటాయి. ఒకడు బాగా చదువుకుంటే ఒకళ్ళు బాగా చదువుకోరు. అసలు మీరు ఒకళ్ళు అందంగా ఉంటే ఒకళ్ళు అందంగా ఉండరు. దాంట్లో పెద్ద ఇదేముందండి అసలు? ఇలా కొట్టుకోవడం ఏంటి, తిట్టుకోవడం ఏంటి, ప్రతిరోజు ఈ టార్చర్లు ఏంటి, ఇంట్లో పెద్ద పెద్ద గొడవలంట. నేనైతే ఎక్కడ వినలేదు ఇలాంటి వాళ్ళని, ఎక్కడ చూడలేదు కూడా. ఎలా వస్తాయండి? తల్లిదండ్రుల పోలికలు రావచ్చు, లేదంటే మేనమామ పోలికలు వస్తాయి అంటారు. తా ఇటు అత్తగారి సైడ్ వాళ్ళు అయితే భర్త, భర్త సైడ్ వాళ్ళు ఎవరో ఒకరు పోలికలు రావచ్చు, తాత అమ్మమ్మలు, ఇటు నానమ్మలు, ఇలాగ మేనత్త పోలికలని ఇలాగ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళ జీన్స్ని బట్టి అవి వస్తాయి పోలికలు అనేవి. ఆ రంగులైనా పోలికలైనా ఇంకోటైనా తెలుసు కదా. అందరూ ఇంట్లో పెద్దవాళ్ళు ఏదన్నా ఒక పని చేస్తే, ఒరే మీ తాత పోలికలు వచ్చారా, లేకపోతే మీ మేనత్త పోలికలు వచ్చారా, మీ మీ అత్త పోలికలు వచ్చారా అని తిడతా ఉంటారు. అందరూ వింటూ ఉంటారు కదా. అవి జీన్స్ని బట్టి వస్తూ ఉంటాయి. అంతేగాని తల్లిదండ్రులు కావాలని ఒకళ్ళు నల్లగా ఒకళ్ళు తెల్లగా ఇలా ఎవరు కావాలని కోరుకోరు. మన ఇష్టం వచ్చినట్టు జరగాలంటే అన్నీ జరగవు కదా. అసలు తల్లిదండ్రులను ఇలా ఏడిపించచ్చా ఎవరైనా? అసలు మిమ్మల్ని చూసి వేరే పిల్లలు ఏం నేర్చుకోవాలి అసలు? అందరిళ్ళలోనే ఇలాగే ఉన్నారా లేదా మీ ఇంట్లోనే ఇలా ఉన్నారనేది అయితే నాకు అర్థం కాల. డబ్బుల విషయాల్లో, చదువుల విషయాల్లో అవి దెబ్బలాడుకున్నారంటే అది అందరిళ్ళలో జరిగేదే. కానీ ఈ అందం గురించి దెబ్బలాడుకోవడం ఏంటా అనేది అసలు నాకైతే అర్థం కాలేదు. ఖచ్చితంగా తెలుసుకోవాలమ్మా. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఉంటే టీనేజ్ పిల్లలు కానీ ఎప్పుడు అందాన్ని చూసి ముసి మురిసిపోకండి. మీరు మీ ఇంట్లో మీ ఇద్దరు తిట్టుకున్నారంటే మీ తల్లిదండ్రులను అవమానపరిచినట్టే. వాళ్ళు ఎంత బాధపడతారు మీరు అలాగ అందం గురించి పడితే. ఇద్దరు సమానమే కదా, ఇద్దరు ఒక తల్లికి పుట్టిన బిడ్డలే కదా. మీ అమ్మగారు ఎంత బాధపడతారో అలాగ మీరు ఇలా దెబ్బలాడుకుంటూ ఉంటే. అక్క చెల్లెలంటే ఎంత కలిసి ఉండాలి అసలు. పెళ్ళిళ్ళు అయ్యాక దెబ్బలాడుకుంటే అది వేరే విషయం, కానీ మీరు ఇప్పుడే కొట్లాడేసుకుంటున్నారే అందాల గురించా మీరు దెబ్బలాడుకునేది? ఆస్తులను డబ్బులు బంగారాల గురించి దెబ్బలాడుకుంటే వినడానికి వేరేగా ఉంది, కానీ ఈ అందం గురించి దెబ్బలాడుకోవడం ఏంటో నాకైతే అర్థమే కావట్లే. మీకు చదువుకున్న పుస్తకాల్లో లేదా? మీరు చదువుకున్నారు కదా, మీకు సైన్స్ గురించి తెలుసు కదా. అసలు ఇలా పరువు తీసేసుకుంటారా అది అందం గురించి దెబ్బలాడుకుని? అందంగా ఉండడం కాదండి, ముందు మనసు అందంగా ఉండాలి. మీ మనసు చక్కగా ఉండాలి. మీరు ఇప్పుడే అందంగా ఉన్న వాళ్ళు వెళ్ళి అందంగా లేని వాళ్ళు తిడతారంటే మీ మనసు ఎటువంటిదో ఇక్కడే అర్థమైపోతుంది.
అది మీ అందం కాదు అది అసలు నిజంగా చెప్పాలంటే. భర్తలు కామెంట్ చేస్తే ఇది విన్నాం, కానీ మీరు తోడబుట్టిన వాళ్ళు అయ్యండి, సొంత అక్క చెల్లెళ్ళు అయ్యండి, ఒకరినొకరు ఇలాగ మాట్లాడుకోవడం అసలు అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఎవరైనా వింటే కూడా నవ్వుతారు అసలు. అవి జీన్స్ వల్ల వస్తాయి. రేపు మీకు పిల్లలు పుడతారు పెళ్ళిళ్ళు అయ్యాక, ఒకళ్ళు అలాగా ఒకళ్ళు ఇలాగ, ఒక తండ్రి పోలిక ఒక తల్లి పోలిక పుట్టారనుకోండి, మీరు ఏం చేస్తారు? వాళ్ళని తిడతా ఉంటారా? వాళ్ళని ఎత్తుకోరా? ఇప్పుడు మీ అవతారం చూస్తే నాకు అలాగే అనిపిస్తుంది. రేపు మీకు పుట్టే పిల్లలు కూడా నల్లగా పుడితే అసలు ముట్టుకోరేమో అనిపిస్తుంది. ఎక్కడో ఒకటో రెండు స్టోరీలు ఇలాంటివి విన్నాం టీవీల్లో, కానీ ఇప్పుడు మీరు చేస్తున్న పని చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. రేపు మీ పిల్లల్ని కూడా మీరు ఇలాగే దూరం పెడతారేమోనని. యవ్వనంలో ఉన్నప్పుడు అందరూ అందంగానే కనబడతారు. పిల్లలు పుట్టిన తర్వాత కొంత వయసు వచ్చిన తర్వాత ఇవేం ఉండవు. ఆ అమ్మాయికి కొంచెం ఏదో ఒక రోజు మనసు పాడైపోయి మా అమ్మాయి ఏమన్నా చేసుకుంటే నన్ను ఇలా అంటున్నారని తప్పు కదా, అలా చేయకూడదు కదా ఒక మనిషిని బాధ పెట్టడం. ఆ అమ్మాయి మీ పక్కన నడిస్తే మీకు ఏమైనా అవమానంగా ఉందా? ఎంతమందిని మరి నల్లగా ఉన్న వాళ్ళు లేరు, నల్లగా ఉన్న భర్తలు ఉంటారు, తెల్లగా ఉన్న భార్యలు ఉంటారు. అలా అని వాళ్ళు వదిలేసుకుని కాపురాలు చేస్తున్నారా? నువ్వు నువ్వు నల్లగా ఉన్నావు వెళ్ళిపో అంటారా? అది భగవంతుడి సృష్టి, అది మన చేతిలో ఏముండదు. ముందు మనసు అందంగా ఉండాలి. మీరు ఇలాంటి కామెంట్లు చేస్తున్నారంటే మీ మనసు ఎంత అందమైందో అక్కడే అర్థమైపోతుంది. అన్యోన్యంగా ఉండండి అమ్మ, అక్క చెల్లెళ్ళు తోడబుట్టిన వాళ్ళు, మళ్ళీ మళ్ళీ ఆ బంధం అనేది దొరకదు. ఇప్పటికే చాలామంది దెబ్బలాడుకుంటూ ఉంటే వాళ్ళు ఎప్పుడు కలుస్తారా ఎప్పుడు కలుస్తారా ఈ గొడవలన్నీ మర్చిపోయి అసలు ఇంట ఫ్యామిలీల్లో చాలామంది దూరంగా ఉంటున్నారు అని చాలామంది బాధపడుతూ ఉంటున్నారు. అక్క చెల్లెళ్ళు మాట్లాడుకోవట్లేదండి ఇన్ని సంవత్సరాలు అయ్యిందని. కానీ మీరు ఇప్పుడే పెళ్ళిళ్ళు అవ్వకముందరే మీరు ఇలా దెబ్బలాడేసుకుంటూ ఉంటే అసలు రేపు ఇంక ఇంకా పెళ్ళిళ్ళు అయ్యాక ఇంకెలా ఉంటారా అనిపిస్తుంది. మీ అమ్మ నాన్న ఎంత బాధపడతారో అలా మీరు కామెంట్ చేసుకుని తిట్టుకుంటూ ఉంటే. అసలు సరదాకు కూడా ఎవరిని కూడా అందంగా లేవు అని అనకూడదు. అంగవైకల్యం ఉన్న వాళ్ళనైనా సరే కామెంట్ చేయకూడదు, అది చాలా తప్పు. అది రేపు మీ పిల్లలు కూడా మీకు అలా పుడితే ఏం చేస్తారు? ఒక్కదానికి ఆన్సర్ చెప్పండి. మిమ్మల్ని పొగిడే వాళ్ళు ఉంటే పొగిడించుకోండి, మీకు అంత సరదాగా ఉంటే. కానీ అందంగా లేని వాళ్ళని కామెంట్ చేయకండి. అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. అందం శాశ్వతాన్ని మీరు నమ్ముతున్నారు అంతే. ఇప్పటివరకు తెలియక అన్నారేమో కానీ ఇక నుంచి అలా దెబ్బలాడుకోకండి, కలిసిమెలిసి ఉండండి అక్క చెల్లెళ్ళు అనేవాళ్ళు. మీ తల్లిదండ్రులను బాధ పెట్టకండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.